హాయ్ హలో అందరికీ. వీడియోస్ పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయానని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా పెద్దక్క వాళ్ళ పాప ఫంక్షన్ ఉండింది. సో అందుకని ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఇంటికి వచ్చే లోపల మళ్ళీ ఇంకొక ఫంక్షన్ అనమాట, సీమంతం ఫంక్షన్. సో వీటన్నింటినీ చూసుకొని వచ్చే లోపల నాకు ఒక 2 to 3 days అంటూ పట్టిపోయింది. అందుకని నేను వీడియోస్ అయితే చేయలేదు. యాక్చువల్లీ నేను అక్కడ తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి, బట్ అప్లోడ్ చేస్తామంటే వాళ్ళ పర్మిషన్ కావాలి కాబట్టి వాళ్ళని అడిగితే యూట్యూబ్లో అంతా అప్లోడ్ చేయొద్దని చెప్పారు. సో అందుకని నేనైతే పెట్టడం లేదు, అలాగే చెప్పేస్తున్నాను. ఈరోజే ఆఫ్టర్నూన్ వచ్చానమాట. వచ్చి రాగానే ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారు కాబట్టి మళ్ళీ బయటికి వెళ్ళి తీసుకుని రావడం ఎందుకు, ఆల్రెడీ 2 డేస్గా బయటనే తింటున్నారు కదా, ఈరోజు ఇంట్లో చేద్దామని చెప్పేసి సింపుల్గా టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. వచ్చి రాగానే రైస్ అయితే వాటర్లో వేసేసాను, బాగా నాని అని చెప్పేసి. అంతలోపల ఆనియన్ టమాటో కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆనియన్ టమాటో అలాగే పట్టా లవంగాలు మసాలా ఐటమ్స్ అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వీటన్నింటినీ వేసి ఆనియన్ టమాటోని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇవి మెత్తపడే లోపల మనము ఈ గ్యాప్లో అయితే నేనేం చేస్తానంటే కొద్దిగా కాఫీ వేసుకొని తాగేస్తానమాట. ఎందుకంటే స్ట్రెస్ చాలా ఉంది, ట్రావెల్ చేసి వచ్చి చాలా హెడేక్గా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఈ విధంగా వంట అయ్యే లోపల నాలాగా ఎంతమంది మీరు కూడా మధ్యలో ఒక సిప్ కాఫీ తీసుకుంటారో నాకు కమెంట్ చేయండి. ఇదన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే పచ్చిమిర్చి వేయడం లేదండి, పిల్లలు తినరు కాబట్టి. మీకు కావాలంటే మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారంటే రైస్ అయితే బాగా కుక్ అయిపోయిందండి. 2 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అనేది. హడావిడిగా చేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe for more videos. Thank you guys, bye bye.